ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మాది కాకినాడ అండి. నా పేరు లక్ష్మి. ఈ శరణాలయం కోసం ఆలకించి ఒకసారి వెళ్ళాలని వచ్చానండి. 4 సార్లు వచ్చినప్పుడు అప్పుడు రేకు షెడ్డేనండి. స్వామిని అలాగ టేజీ మీద పెడితే అభిషేకాలు చేయించేవారు, పూజలే చేయించేవారు అండి. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఏ గుళ్ళోకి వెళ్ళినా బయట నుంచి పొమ్మంటారు కానీ ఇంత అనుభూతి ఎప్పుడు పొందలేదండి. ఇప్పుడు ఆరోసారి నేను వచ్చినప్పుడు నాకే ఆశ్చర్యం వేసిందండి. మరి ఎంత ఖర్చు పెట్టి శంకరం గారు తయారు చేశారో తెలియదు కానండి. అందరూ దాతలు అందరూ పూనుకొని ఈ గుడిని ఇంకా డెవలప్మెంట్ చేసి తిరుపతి ఎంత ప్రఖ్యాతిగాంచిందో అలాగే ఈ క్షేత్రం కూడా అలాగ అందరికీ ఇది అవ్వాలని, అలా గోశాలకు కూడా ఏదైనా సాయం చేసి పెద్ద పెద్దవాళ్ళు అందరూ నాలుగు చేతులు ఎత్తే ఇంకా ఇది బాగా ఇది అవుతుందండి. ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి శరణాలయం నేను ఎక్కడా చూడలేదు. నాకు అయితే ఇక్కడే ఉండిపోదామని అనిపిస్తుంది అందండి బాబు. అందరూ తగినంత సాయం, మనకి ఎన్ని కోట్లు ఉన్నదని కాదండి, ఎంత ధర్మం చేసామంటే ఆ ధర్మం మీ బిడ్డలు కాపాడుద్ది, మన పేరు స్థిరస్థాయిగా ఉండిపోద్ది. అందుకని వచ్చి ఒకసారి చూసి ఈ గుడి ఇంకా డెవలప్మెంట్ చేస్తారని ఆశిస్తున్నాను.